NH media news కి స్వాగతం. ప్రభుత్వ భూమిని అక్రమంగా కబ్జా చేసిన వ్యక్తిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని సాలూరు మండల ఓ మాజీ ఉప సర్పంచ్ సరడి సాయిలు డిమాండ్ చేశారు. మంగళవారం కబ్జాకు గురైనటువంటి ప్రభుత్వ స్థలం ముందు ఆయన ధర్నా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సరడి సాయిలు తహసీల్దార్ శశిభూషణ్, పంచాయతీ కార్యదర్శి దయాకర్ రెడ్డిని కలిసి వినతి పత్రాలు అందించారు. పానాదికి చెందిన ప్రభుత్వ భూమి విలువ సుమారు కోటి రూపాయల వరకు ఉంటుందని ఆయన పేర్కొన్నారు. అక్రమ కబ్జాను వెనువెంటనే తొలగించి భూమిని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు సాలూర మండల కేంద్రంలో సాలూర గ్రామ పంచాయతీ పరిధిలో వన్ పంతొమ్మిది అరవై రెండు సర్వే నంబర్కు ఆనుకొని ఉన్న ప్రభుత్వ భూ భూమి ప్రభుత్వ పానాది దాన్ని ఈరోజు పూర్తిగా కబ్జా చేస్తూ అక్కడ టీన్ షెడ్ నిర్మాణం చేయుచున్నారు. అది లోలేవారు ఆనంద్ సన్నాఫ్ గంగారాం. నేను ఈరోజు మాజీ ఉప సర్పంచ్ని, సిట్టింగ్ వార్డులో ఉన్నప్పటికీ నేను కూడా సెక్రటరీ గారికి రిటర్న్లో ఒక కంప్లైంట్ చేసిన, సార్ ప్రభుత్వ భూమి ప్రభుత్వ ఆస్తులు మనం కాపాడాలి, మనం ప్రభుత్వ నిధులు, మనం ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి ప్రభుత్వ సొమ్ము తింటున్న మనం ప్రభుత్వ ఆస్తిని కాపాడాలని రిటర్న్లో కంప్లైంట్ చేసిన. అప్పటికి మూడు నోటీసులు జారీ చేసినప్పటికీ కూడా ఆ నోటీసులకు కూడా ధిక్కరించి దాన్ని తుంగలో దొక్కి ఇరిగేషన్ కెనాల్ని మూసేసి అక్కడ ఉన్నటువంటి ఆర్అండ్బి కల్వర్ట్ని పీకేసి అతను అక్రమ నిర్మాణం చేస్తున్నాడు. కాబట్టి దీన్ని తక్షణమే సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి ఈవో గారికి మరీ మరీ చెప్పడం కూడా జరిగింది. నేను ఒకవేళ అటువంటి నిర్మాణము ఇరవయో తారీఖు తర్వాత తొలగించకపోతే నేను ఆమరణ నిరా నిరాహార దీక్షకు కూడా సిద్ధంగా ఉన్నానని ఇంకోసారి ప్రభుత్వ ఆస్తులు కాపాడడంలో నేను ముందంజ వేస్తూ ప్రభుత్వానికి కట్టుబడి ప్రభుత్వ ఆస్తులను ఎక్కడ ధ్వంసం చేయకుండా వీళ్ళు అక్రమ కట్టడాలు కాకుండా చేయాలని సబ్ కలెక్టర్ గారిని నేను ఈ వీడియో ద్వారా విన్నవించుకుంటున్నాను. లేని ఎడల ఇరవై తారీఖు తర్వాత నేను ఒక దళితుడిని, నేను ప్రభుత్వ ఆస్తి కాపాడడంలో అంతకుముందు గతంలో నజీర్ అనే వ్యక్తి అక్కడ ఉంటే నజీర్ అనే వ్యక్తి హ్యాండిక్యాప్డ్ అయినప్పటికీ కూడా ఊరందరము మా గ్రామానికి ఇది ప్లేస్ అవసరము, రేపు ఫ్యూచర్లో మండలం అవుతుంది కాబట్టి కాపాడుకోవాలని నజీర్ అనే వ్యక్తిని పాపం తీసేయడం జరిగింది. అట్టి స్థలంలో ఈరోజు ఆనంద్ నిర్మాణం చేస్తున్నాడు. కాబట్టి కలెక్టర్ గారు దీనిపై దృష్టి సాధించి తక్షణమే దాన్ని తొలగించాలని సబ్ కలెక్టర్ గారిని, కలెక్టర్ గారిని, డిపిఓ గారిని, అధికారులకు అందరికీ విన్నవించుకుంటున్నాను.